దేవా మిథున గుడిలో కలిసి మాట్లాడుకుంటూ ఉండడం చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రిషిని చూసిన మిథున దేవా కూడా షాక్ అయిపోతూ అలాగే రిషి వంక చూస్తూ ఉంటారు. ఇక రిషి చాలా కోపంగా మిథున దేవ దగ్గరికి వచ్చి, చాలా బాగుంది మీరిద్దరూ ఇలా సీక్రెట్గా మాట్లాడుకోవడం, చాలా బాగుంది, ఇలా కలిసి మాట్లాడుకుంటారని నేను అస్సలు ఊహించలేదు, ఈ విషయాన్ని సీక్రెట్గా ఉంచుతారని నేను అస్సలు అనుకోలేదు, నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెడతారని అంతకంటే అనుకోలేదు అని చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక దేవాకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక అలాగే రిషి వంక చూస్తూ, అది కాదు రిషి, అసలు జరిగిందేంటంటే అని చెప్పబోతూ ఉంటాడు. ఇక రిషి అయితే చాలా కోపంగా, అవసరం లేదురా, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, మిథునాతో నువ్వేం మాట్లాడావో నాకు తెలుసు, నువ్వు ప్రత్యేకంగా మళ్ళీ నాకు విడమర్చి చెప్పాల్సిన అవసరమే లేదు అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక దేవ అయితే అది కాదురా రిషి, గుడిలో అనుకోకుండా కలిశాము అని చెప్పబోతూ ఉంటాడు. ఇక రిషి కోపంగా, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పానా, మళ్ళీ ఎందుకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు, నాకు తెలిసిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ నాకు చెప్పడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవా మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దేవా అయితే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టింది నేనేనని రిషికి తెలిసిపోయిందా అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక మిథున కూడా నా మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయాన్ని రిషికి చెప్పనందుకే అలా కోపంగా మాట్లాడుతున్నాడా అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా ఫ్రెండు సిటీ అంతా దేవా మిథున పోస్టర్స్ అంటించింది ఎవరో చూపిస్తానని ఆదిత్య దగ్గరికి తీసుకొస్తాడు. ఇక ఆదిత్య దేవాని చూడగానే దేవా తనని ఎక్కడ గుర్తుపట్టేస్తాడో అని తన ముఖం కనిపించకుండా మంకీ క్యాప్ వేసేసుకుంటాడు. ఇక దేవా ఆదిత్య అని తెలియక ఆ ముసుగులో ఉన్న ఆదిత్యని వెనక నుంచి తరుముతూ వెళ్ళి ఒక్కసారిగా ఆదిత్యని గట్టిగా పట్టుకొని, ఎంత దూరం పరిగెడతావురా, నా మీద మిథున మీద నీకంత పగేంటి, మా ఇద్దరి పోస్టర్స్ని ఎందుకు సిటీ అంత అంటించావు చెప్పు, ఎవడ్రా నువ్వు, నీ ముఖం చూపించరా అని తను వేసుకున్న ఆ ముసుగుని తీయబోతూ ఉంటాడు. ఇక ఆదిత్య టెన్షన్ పడిపోతూ దేవా ఆ ముసుగు తీశాడంటే ఈ పోస్టర్స్ అంటించింది నేనే అన్న విషయాన్ని అందరికీ చెప్పేస్తాడు. అప్పుడు అందరి ముందు నేను చెడ్డవాడిని అవుతాను, అలా జరగకూడదంటే ఈ దేవాగాడు చావాలి అని గన్ను తీసి దేవా కాలు మీద షూట్ చేస్తాడు. ఇక దేవ ఒక్కసారిగా అరుస్తూ అలాగే కింద పడిపోతాడు. ఇక ఆదిత్య అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇక దేవ అలాగే బాధపడుతూ తన ఫోన్ తీసుకుని మిథునకు ఫోన్ చేసి, హలో మిథున, నేను చాలా డేంజర్లో ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఇక మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ భయపడుతూ, ఏమైంది దేవా నీకు, ఏమైంది అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే, నేను బ్రతుకుతానో లేదో నాకు తెలియదు మిథున, నన్ను సేవ్ చేయి మిథున అని అంటూ స్పృహ కోల్పోతాడు. ఇక దేవా చేతిలో ఉన్న ఫోను కింద పడిపోతుంది. ఇక మిథున చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురుగా ముస్తాబైన మిథున దేవాని కాపాడడానికి వెళ్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.